హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు అయితే రత్నాలతోని పోలే చేసుకున్నాండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మా వీడియోలో వెళ్ళే ముందు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నీళ్ళు వేసుకొని పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసుకొని 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఉడికినాయండి, తీసుకుందాము. చల్లగా అయ్యేదాకా పెట్టేసుకొని పైన పొట్టు అనేది తీసుకొని పెట్టేసుకుందామండి. చపాతీ పిండి అండి, కొద్దిగంత సాల్ట్ వేసుకొని పిండి కొన్ని నీళ్ళు వేసుకుంటూ అయితే పిండి తడిపేసుకోవాలండి. పిండి అయితే తడిపేసి పెట్టేసుకోవాలి. ఇట్లా కొద్దిగంత ఆయిల్ పెట్టేసుకొని ఉంచుకోవాలండి ఒక 5 నిమిషాలు. అందులోకి 1 కప్ షుగర్ వేసుకుంటున్నాను. పొట్టు తీసేసుకొని ఇలా చిలింలోకి వేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి ఇప్పుడు ఇది ఒకసారి. ఇప్పుడు చక్కెర అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇందులోకైతే ఈ రత్నాలు వేసుకుందాము. పొట్టు తీసి పెట్టేసుకున్నాను, రత్నాలు ఇందులోకి వేసుకోవాలండి. మిక్సీ వేసుకుందామండి. మిక్సీ అయితే పట్టుకున్నానండి, చూడండి ఇలా అయ్యింది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను కదండి, మిశ్రమం అయితే ఇందులోకి వేసుకోవాలండి. వేయించేసుకోవాలి ఒకసారి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. ఒకసారి వేయించుకుంటే టేస్ట్ విధంగా చాలా బాగా వస్తుంది. అయిపోయిందండి. ఇంకొక 2 నిమిషాలు వేయించేసుకొని తీసేసుకుందాము. స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి, ఎందుకంటే కింద అడుగు అయితే అంటుకుంటుందండి. మందం ఉన్న కడాయి తీసుకొని వేయించేసుకోవాలండి. తీసేసుకుందామండి, రెడీ అయిపోయింది. 5 నిమిషాల పాటు చల్లగా గాలికి అయితే పెట్టేసుకుందాం, చల్లగా అవుతుంది. స్టవ్ మీద పెంక పెట్టేసుకుందామండి. పిండి అయితే ఇంకొకసారి మెత్తగా చేసుకుందామండి. ఇంకొకసారి అయితే చూడండి, పిండి అయితే ఈ మోతాదులో ఉండాలి. పొడి పిండి అయితే ఉంచుకుందామండి. గాలి పెట్టేసుకున్నాండి, గట్టిగా అయింది. పోలేలు అయితే చేసుకుందామండి. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని ఇలా చేసుకోవాలండి. పిండి పెట్టేసుకొని ఇట్లా చేసేసుకుంటూ పూర్ణం అనేది ఇందులో పెట్టేసుకోవాలండి లోపల. ఇలా చేసుకోవాలండి. పిండి వేసుకోవాలి, మీద కింద చేసుకోవాలండి. ఇలా మందంగానే ఉండాలండి. అయిపోయింది. పెంక వేడైంది, వేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం ఫస్ట్గా. చూడండి, స్టవ్ కొంచెం హైలో పెట్టేసుకోవాలి. పైన ఇట కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందని నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నానండి. వేసుకుందామండి. ఇంకొక వైపు చూడండి, ఇంకొకటి చేసుకుందామండి. పొడి పిండిలో ముంచాలండి. ఇంకొంచెం పైన నెయ్యి అయితే వేసుకుందాము. ఇటువైపున వేసుకుందామండి. కొద్దిగంత నెయ్యి వేసుకుందాం ఇట్లా మీద. ఎంచక్క పొంగుతుంది చూడండి పోలే అయితే. చాలా టేస్టీగా ఉంటాయండి పోలేలు అయితే. రెండు వైపున మంచి కాల్చుకోవాలండి పోలేని. తీసేసుకుందాం ఇప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని. పొడి పిండి చేతికి తీసేసుకొని తీసుకోవాలండి. ఇది పెట్టేసుకోవాలి పూర్ణం అనేది. ఈ పూర్ణం అనేది వేయించుకుంటేనే వస్తుందండి మంచి, లేకపోతే పిండి అనేది లూజ్గా ఉంటుంది కాబట్టి. వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ని హైలో పెట్టేసుకుందాము. నెయ్యి వేసుకుందామండి మీదికించి. ఇంకొక వైపున వేసుకుందామండి. నెయ్యి వేసుకుందామండి ఇటువైపున. రెండు వైపున నెయ్యి వేసుకొని మంచి కాల్చుకోవాలండి పోలే అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన రత్నాల పోలే రెడీ అండి.